హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం పుదీనా రైస్ చేసుకుంటున్నాం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. చాలా ఈజీగా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. మనం నైట్ మిగిలిపోయిన అన్నంతో లేదంటే లంచ్ బాక్స్లో కూడా ఈ రైస్ పెట్టుకోవచ్చండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, కలర్ఫుల్గా కనిపిస్తుంది. చూ దీని ప్రాసెస్ ఏంటో చూద్దామా? వచ్చేసేయండి. పుదీనా రైస్ కోసం పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి తీసి గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇంకా అన్నం వండేసుకొని కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు రైస్ ప్రిపరేషన్ చూద్దాం. గ్రైండ్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి పేస్ట్ అలానే కడాయి పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్, దీంట్లో కొంచెం సాజీరా, దీనిలో బిర్యానీ ఆకు, సాజీరా, కొంచెం లవంగాలు, అలానే కొద్దిగా చెక్క వేసి కొంచెం ఫ్రై చేయాలి. దీంట్లోనే ఆనియన్స్, కొంచెం పుదీనా ఇవి ఫ్రై చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయింది కదండి. ఇప్పుడు దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ కొట్టి పెట్టుకున్న ఈ పుదీనా పేస్ట్ అయితే వేసుకుందాం. ఇది ఫ్రై అవ్వాలి కొంచెం పచ్చివాసన పోయే వరకు. దీనిలో కొంచెం పసుపు, మన రుచికి తగినంత సాల్ట్ వేసుకుందాం. నేను ఆల్రెడీ గ్రైండ్ చేసినప్పుడు కొంచెం సాల్ట్ వేసాను, సో అందుకని కొంచెం తక్కువ వేసుకుంటున్నానండి. రైస్లో చూసి మళ్ళీ వేసుకోవచ్చు. ఇది మొత్తం ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో కొంచెం గరం మసాలా యాడ్ చేస్తున్నానండి. కొంచెం గరం మసాలా వేసుకొని కలిపేసుకుందాం. దీంట్లో ఇప్పుడు రైస్ యాడ్ చేసేసుకుందామండి. రైస్ వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకుందాం. రైస్ మొత్తం మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీంట్లో సాల్ట్ చెక్ చేసుకున్నాను, సరిపోయింది నాకైతే. మీరైతే మీ రుచికి తగినంత సాల్ట్ చూసుకుని వేసుకోండి. ఓకేనండి. ఇప్పుడు సర్వ్ చేసేసుకుందాం. రైస్ మొత్తం మిక్స్ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ చేసేసుకుందాం.